ఇక వివరాలకు వెళ్తే Telangana ముఖ్యమంత్రి revanth reddy ఈ ఉదయం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులతో కలిసి football ఆడారు. నిన్నటి వరకు ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా గడిపిన ఆయన ఉదయాన్నే వర్సిటీకి చేరుకుని విద్యార్థులతో కలిసి హుషారుగా football ఆడారు. ఆటలో ఉండగా షూ పాడైతే వాటిని తీసేసి మరీ పరుగులు తీశారు. ఆయనతో పాటు MLC Balmoori Venkat, MP Anil Kumar Yadav, TMR IAS president Faheem Qureshi, SU NSUI unit, అదేవిధంగా హెచ్ సీయూ విద్యార్థులు కూడా ఆటలో పాలుపంచుకున్నారు. సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారు Harkar Venugopal, food corporation chairman MA Faheem, అదేవిధంగా టీశాట్ ఈఈఓ వేణుగోపాల్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
Corner by Monkey. Asar Sahib leading for Team B. CM Revanth throws it in. Cross into the goal post. Oh! And it's a goal.
ఆర్థికవేత్తల సూచనల మేరకు ఉచిత ఎరువుల ఆలోచన విరమించుకున్నట్లుగా మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చెప్పారు. City vision bureau chief Srinivas అడిగిన ప్రశ్నకు ఆయన ఈ విధంగా స్పందించారు.
Sir Srinivas sir, Siti Vision live. గతంలో రైతులకు ఉచిత ఎరువులని ఒక హామీ ఇచ్చారు మీరు, చాలా సంతోషపడ్డారు, ఆశపడ్డారు రైతులు. అయితే ఆ నినాదం మళ్ళీ ఈ మధ్య తెర మీదకి తేవట్లేదు. పార్లమెంట్ స్థానాలు ఎక్కువ గెలిస్తే దానికోసం పోరాడతారా?
కాదు బ్రదర్, కాదు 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 బ్రదర్, కాదు బ్రదర్, బేసికల్లీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము ఏం చేసినామంటే రైతుకు సహకారం అందించాలా, పెట్టుబడి సాయం చేయాలని మేము ప్రయత్నం చేసినాం. ఆ టైంలో ఏం జరిగిందంటే యూరియా బస్తాలు ఇద్దామని కొంతమంది చెప్పారు, ఒక సలహా. It was under discussion, నేను ఎప్పుడు చెప్పలేదు, it was under discussion. తర్వాత అశోక్ గులాటి గారు అని చెప్పి చాలా ప్రామినెంట్ ఆగ్రో ఎకానమిస్ట్ ఈ దేశంలో, ఇంటర్నేషనల్ ఫేమస్ కూడా, ఆయన ఢిల్లీలో ఉంటారు, నాకు మంచి ఫ్రెండ్. ఆయన నేను అడిగిన, మేము చేద్దాం అనుకుంటున్నాం, వితౌట్ ఆ గవర్నమెంట్ సపోర్ట్ ఇలా వ్యవసాయం నడిచే పరిస్థితి లేదు, అనేక దేశాలలో గవర్నమెంట్ సపోర్ట్ చేస్తూ ఉంది, మన దేశంలో ఉల్టా ఉంది, మా రాష్ట్రంలో మేము చేయాలనుకుంటున్నాం, కొత్త రాష్ట్రం అని చెప్పి ఆయన సలహా అడిగింది. ఆయన ఏం చెప్పినంటే, బ్రదర్ నాకు ఇప్పుడు నువ్వు యూరియా బస్తాలు ఇస్తావు, వానాకాలం తెచ్చుకుని 4 మిగిలి ఉంటాయి ఆయన దగ్గర, నువ్వు మొత్తం ఇస్తావు ఈ పంటకు. ఆయన ఏం చేయాలి, ఈ 4 బస్తాలు అమ్ముకుంటాడు మార్కెట్లో, మళ్ళీ దానికి అపఖ్యాతి వస్తుంది. కాబట్టి ఇట్లా వద్దు, నువ్వు ఎంత ఇస్తావో నీ స్టేట్ కిట్టి ఎంతవరకు పర్మిట్ చేస్తావో నాకు తెలియదు, నువ్వు చేయదలుచుకున్న సహాయం క్యాష్ రూపంలో చెయ్యి, ఏం చేయదలుచుకున్నావు? 1000 ఇస్తావా, 2000 ఇస్తావా, 3000 ఇస్తావా, నీ ఇష్టం. కానీ ఆ డబ్బుకు అతను ఓనర్ కావాలి. ఎందుకంటే ఒక ఆయన విత్తనాలు పట్టుండొచ్చు, ఒక ఆయన ట్రాక్టర్తో దున్నించుకునే అక్కడికి పట్టుండొచ్చు, ఒక ఆయన పురుగుల మందులు కొనుక్కునే ఎక్కడ ఉండొచ్చు, రకరకాల అవసరాలు ఉంటాయి రైతులకు, వేరియేషన్ ఉంటుంది. కాబట్టి నువ్వు ఇచ్చే కాడికి క్యాష్ ఈ బస్తాలు ఇచ్చి మళ్ళీ వాళ్ళు అమ్మేసుకొని, అవసరం లేని వాళ్ళు అమ్మేసుకొని ఇవన్నీ ఇబ్బంది జరుగుతుందని నేను చెప్తే ఎరువు బస్తాల దానాడే ఫుల్ స్టాప్ చేసినాం. తర్వాత రైతు బంధు పేరు మీద ఈ స్కీమ్ ప్రారంభించినాం. కానీ దీన్ని కొంతమంది చిల్లరగాళ్ళు సోషల్ మీడియాలో పెట్టి బస్తాలు ఇస్తానో ఏమైంది, బస్తాలు ఇస్తానో ఏమైందని, మేము ఇది రైతు బంధు బయట బస్తాలు రెండు ఇస్తామని చెప్పినామా? బస్తాలకు బదులుగా ఇస్తున్నదే రైతు బంధు. దాంతో ఎవ్వరికి అవసరం, ఒక ఆయన విత్తనాలు కొనుక్కుంటాడు, ఒక ఆయన పురుగుల మందు కొనుక్కుంటాడు, ఒక ఆయన ఎరువులు కొనుక్కుంటాడు, ఒక ఆయన ట్రాక్టర్ దున్నకానికి పెట్టుకుంటాడు, ఒక ఆయన నాటేయించుకోవడానికి పెట్టుకుంటాడు. రకరకాల అవసరాలు ఉంటాయండి. ఆయన అవసరాన్ని బట్టి ఆ డబ్బును ఆయన వాడుకుంటా ఉన్నాడు. దాని ఫలితమే మనం 3 కోట్ల పైచీలు టన్నుల ధాన్యం పండించినాం, పంజాబ్ని తలదన్నినాం. మీరు అడిగిన మంచి క్వశ్చన్ అది. నాకు కూడా ఎక్కడైనా చెప్పాలని ఉండే మీ క్వశ్చన్ ద్వారా ఇప్పుడు క్లియర్ అయిపోయింది. I'm thankful to you.
ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం రేవంత్ రెడ్డి అబద్ధాలకు అంబాసిడర్లుగా నిలిచారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఆ ఇద్దరు అబద్ధాలతో అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేస్తున్నారని ఆయన ఆరోపించారు. బీజేపీ అధికారంలో లేని రాష్ట్రాల్లో భయపెట్టి డబ్బులు ఇచ్చి ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తుందని ఆయన ఆరోపించారు. అసెంబ్లీ ఎన్నికల ముందు రాష్ట్రంలో కూడా తమ పార్టీ ఎమ్మెల్యేలకు కొనుగోలు చేసేందుకు బీజేపీ నేతలు ప్రయత్నించారని చెప్పారు. తాము మోదీకి లొంగనందుకే తమ చెల్లె కవితపై అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపారని ఫైర్ అయ్యారు. సీఎం రేవంత్ రెడ్డి సైతం బీజేపీతో కుమ్మక్కయ్యారని, ఎన్నికల అనంతరం ఆయన బీజేపీలో చేరుతారని కమలం పార్టీ నేతలే చెబుతున్నారని కేటీఆర్ పేర్కొన్నారు. దేశంలో హిందువులు ప్రమాదంలో లేరని, బీజేపీ వల్లే హిందుస్థాన్ ప్రమాదంలో ఉందన్నారు. ఈ ఎన్నికల్లో తమకు 10 నుంచి 12 ఎంపీ సీట్లు ఇస్తే మళ్లీ కేసీఆర్ రాష్ట్ర రాజకీయాలు శాసిస్తారని చెప్పారు. పేదల ఆస్తుల్ని దోచుకెళ్లే కాంగ్రెస్ హస్తం అంతు తేలుద్దామని ఎక్స్ వేదికగా బీజేపీ పార్టీ భస్మాసుర హస్తం అంటూ ట్వీట్ చేసింది. దీనిపై కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. దొంగే దొంగ దొంగ అని అరిచినట్లు ఉందని బీజేపీ తీరు చూస్తుంటే అని విమర్శించింది. 10 ఏళ్లు దేశంలో అధికారంలో ఉన్న మీరు 100 లక్షల కోట్లకు పైగా అప్పు చేశారని ఆరోపించింది. దేశ ప్రజల నుంచి ట్యాక్స్లు, జీఎస్టీల రూపంలో లక్షల కోట్ల పన్నులు వసూలు చేశారు. ఈ డబ్బులన్నీ ఏం చేశారు? ఇండియా ప్రశ్నిస్తుంది, సమాధానం చెప్పండి అని నిలదీసింది. తెలుగు రాష్ట్రాల్లో రేపు జరిగే పోలింగ్లో ఓటు హక్కు వినియోగించుకునేందుకు హైదరాబాద్లో ఉండే ఏపీ ప్రజలు, తెలంగాణలోని ఇతర జిల్లాలకు చెందిన ప్రజలు తమ సొంత గ్రామాలకు వెళ్తున్నారు.
దీంతో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు రద్దీగా మారాయి. 10 రోజుల నుంచి బస్సుల్లో సీట్లన్నీ ఫుల్ అయ్యాయి. ముఖ్యంగా విజయవాడ, విశాఖపట్నం, తూర్పుగోదావరి, ఒంగోలు, గుంటూరు తదితర జిల్లాలకు వెళ్లేవారితో హైదరాబాద్లోని పలు బస్టాండ్లలో ప్రయాణికులతో రద్దీ ఏర్పడింది. హైదరాబాద్ నుంచి ఏపీ ఓటర్లు వెళ్లిపోతుండటంతో టోల్ ప్లాజాల వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లో జరిగే అసెంబ్లీ ఎన్నికలకు ఓటు హక్కును వినియోగించుకునేందుకు సొంత ఊర్లకు వెళ్తున్నారు ప్రజలు. ఈ నేపథ్యంలో కేపీహెచ్పీ కాలనీ, భాగ్యనగర్ ప్రధాన బస్టాండ్ వద్ద రద్దీ నెలకొంది. ఎల్బీ నగర్లో ట్రాఫిక్ స్తంభించింది. ఏపీ తెలంగాణ ఎన్నికల నేపథ్యంలో భారీ ట్రాఫిక్ జామ్ అయింది. అటు ఏపీ ఇటు తెలంగాణ ఎన్నికల నేపథ్యంలో జనం ఓటేసేందుకు కదలడంతో ఎల్బీ నగర్లోని విజయవాడ బస్టాప్ వద్ద బస్సుల కోసం పెద్ద ఎత్తున జనం చేరారు. తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి తమ స్వగ్రామాలకు వెళ్లేందుకు జనం తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఓవైపు రోజువారీగా వచ్చే వెహికల్స్తో పాటు పెద్ద ఎత్తున పెరిగిన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు సొంతూళ్లకు ప్రయాణమయ్యారు ప్రజలు. మియాపూర్, మదీనాగూడ, చందానగర్ ప్రాంతాల్లో బస్టాప్లలో బస్సుల కోసం వేచి ఉన్నారు వేలాది మంది ప్రయాణికులు. ట్రాఫిక్ జామ్ ఎక్కువగా ఉండటంతో మియాపూర్ అల్విన్ చౌరస్తా నుండి మియాపూర్ బొల్లారం చౌరస్తా వరకు నెమ్మదిగా కదులుతున్నాయి వాహనాలు. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలకు పోలీసులు విస్తృతంగా ఏర్పాటు చేస్తున్నారు. ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరిపేందుకు చూడడమే లక్ష్యమన్న డీజీపీ రవిగుప్తా ఎలాంటి ఘటనలు జరగకుండా రాష్ట్ర పోలీసులతో పాటు 164 కంపెనీల కేంద్ర బలగాలను మోహరించినట్లుగా వివరించారు. ఎక్కడ ఘర్షణలు చెలరేగినా క్షణాల్లో చేరుకునేలా దశల వారీగా భద్రతా వ్యూహం రూపొందించారు. ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్కి తరలించే వరకు భద్రత కొనసాగుతుందని పోలీసులు వెల్లడించారు.
పోలింగ్కు మరికొద్ది గంటల సమయమే ఉంది. దీంతో అధికారులు ఈవీఎంల పంపిణీ ప్రక్రియను మొదలుపెట్టారు. సికింద్రాబాద్, హైదరాబాద్ పార్లమెంటు పరిధిలో ఈవీఎంల పంపిణీ ప్రారంభమైంది. 2 పార్లమెంటు సెగ్మెంట్ల పరిధిలోని పోలింగ్ బూత్లకు ఈవీఎంలను పంపిణీ చేస్తున్నారు. సికింద్రాబాద్ వెస్లీ కాలేజీలో ఈవీఎంల పంపిణీని జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ పరిశీలించారు. హైదరాబాద్, సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ల పరిధిలో 3500 పోలీస్ స్టేషన్లు ఉన్నాయని, ఇందుకోసం 10,000 ఈవీఎంలు, వీవీప్యాట్లు అవసరం కానున్నాయని తెలిపారు. డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ ప్రారంభమైందని తెలిపారు. 45,000 మంది సిబ్బంది 2 స్థానాల కోసం పనిచేయనున్నారని చెప్పారు. 2 పార్లమెంటు స్థానాల్లో 1050 అత్యవసర సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించామన్నారు. వీటిపై మైక్రో అబ్జర్వర్లు, అదేవిధంగా స్పెషల్ టీమ్, సెంట్రల్, స్టేట్ ఫోర్సులతో మానిటరింగ్ ఉంటుందన్నారు. ప్రత్యేకంగా కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గంపై స్పెషల్ ఫోకస్ పెట్టనున్నారు. ఈవీఎంలు సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటాయని జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ వెల్లడించారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి డిఆర్సీ సెంటర్లో ఎన్నికల ఏర్పాట్లను పరిశీలించారు జిల్లా ఎన్నికల అధికారి రొనాల్డ్ రోస్. సకాలంలో సిబ్బంది పోలింగ్ కేంద్రాలకు వెళ్లే విధంగా చర్యలు తీసుకోవాలని ఏఆర్ఓ జోనల్ కమిషనర్ హేమంత్ సహదేవరావును ఆదేశించారు. రేపు ఉదయం 7 గంటల నుండి ఎన్నికల ఓటింగ్ ప్రారంభం కానుండటంతో అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. దీనిలో భాగంగానే మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని ఎల్బీనగర్ నియోజకవర్గంలో ఈవీఎంలు డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ ప్రారంభించారు అధికారులు. సరూర్ నగర్ ఇండోర్ స్టేడియం నుండి పోలింగ్ కేంద్రాలకు ఈవీఎంలను ఎన్నికల సిబ్బందికి అప్పగించి పోలింగ్ కేంద్రాలకు తరలిస్తున్నారు అధికారులు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణ పరిధిలోని షాద్నగర్ మినీ స్టేడియంలో భద్రపరిచిన ఈవీఎం మిషన్లను, వీవీప్యాట్లను షాద్నగర్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి వెంకట మాధవరావు, అదేవిధంగా ఫరూక్ నగర్ మండల రెవెన్యూ అధికారి పార్థసారథి పర్యవేక్షణలో బయటకు తీసి పంపిణీ ప్రారంభించారు. నియోజకవర్గంలోని 252 పోలింగ్ బూత్లకు 368 వీవీప్యాట్లు, 328 కంట్రోల్ యూనిట్లను పోలింగ్ నిర్వహణ కోసం ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాల నిఘా పర్యవేక్షణతో పాటు ప్రత్యేక కేంద్ర బలగాలతో రక్షణల మధ్య పంపిణీ చేస్తున్నారు. పోలింగ్ ప్రశాంతంగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారి వెంకట మాధవరావు తెలిపారు.
అదేవిధంగా స్టాట్యూటరీ కవర్స్ ని ఇవ్వాల్సిందిగా కోరుతాం.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు మండలం గీతం కాలేజీలో రేపు జరగనున్న ఎన్నికలకు సంబంధించి ఈవీఎం బాక్సులను పంపిణీ ప్రారంభమైంది. ఎన్నికల సందర్భంగా సుమారు 2000 మంది 48 సెగ్మెంట్లలో తమ విధులు నిర్వహిస్తున్నట్లు అసిస్టెంట్ రీజనల్ అధికారి దేవుజా తెలిపారు. పటాన్చెరు నియోజకవర్గంలో 48 సెగ్మెంట్లలోని ఏర్పాటు చేసిన పోలింగ్ బూతులలో ప్రజలు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారని తగిన చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఈ సందర్భంగా పోలీస్ శాఖ తగిన బందోబస్తు చర్యలు చేపట్టినట్లుగా పేర్కొన్నారు.
మన పటాన్చెరువులో 41 రూట్స్ ఉన్నాయి, వాటి 411 పిఎస్లు ఉన్నాయి. అందరు పిఓస్, ఏపీఓస్ అందరు కూడా అటెండ్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా అన్ని విధాల సౌకర్యాలు కల్పించినాము. తర్వాత ఏఎంఎఫ్ అన్ని రెడీ అయినాయి. తర్వాత రూట్ వైజ్ బస్సులు ఇచ్చేసినాము, వాళ్ళకి లంచ్ ప్రొవైడ్ మంచిగా చేసినాము. తర్వాత నెక్స్ట్ మళ్ళీ రిటర్న్ పోయేటప్పుడు కూడా అంతా అరేంజ్ చేసినాము. కాబట్టి మంచిగానే జరుగుతుంది. రూట్ వైజ్ అయితే క్లియర్ ఉన్నది.
సార్, మొత్తం ఎంతమంది పాల్గొన్నారు?
2000 మంది
ఎవరైనా ఆబ్సెంటీస్?
ఆబ్సెంట్ ఉన్నారు. ఆబ్సెంట్ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ కలెక్టర్ దృష్టి తీసుకెళ్తాం. ఆబ్సెంట్ ఉన్న వాళ్ళకు కలెక్టర్ దృష్టి తీసుకెళ్తాం. వాళ్ళకి అందరికీ ఆల్రెడీ మెసేజ్ చేస్తున్నాము. పిఓ తరఫున ఖచ్చితంగా వాళ్ళ మీద ఏమైనా రాకపోతే మాత్రం చర్య తీసుకుంటాం. ఈ రూట్కు ఒక సెక్టార్కు ఒక పిఎస్కు ఒక ఇది ఇచ్చిర్రు, అదేవిధంగా ఉన్నది. లొకేషన్ వైజ్ లొకేషన్ 154 లొకేషన్స్ ఉన్నాయి మన మండలం, మన కాన్స్టిట్యున్సీలో. లొకేషన్ వైజ్ ఎస్ఐలు, తర్వాత ఒక రూట్ పోలీస్ సెక్టార్ కూడా నియమించారు.
ఎంత డిస్ట్రిబ్యూషన్ అయ్యింది?
డిస్ట్రిబ్యూషన్ అన్నీ అయిపోయినాయి. సెక్టర్ వైజ్ అందరు సెక్టర్ వైజ్ అయినాయి. కొంతమంది పిఓస్ ఏపీఓస్ రాలేదు, వాళ్ళకు ఆల్రెడీ వాళ్ళ రిజర్వ్ ఉన్న వాళ్ళకి అలాంటి చేస్తున్నారు.
Telangana రాష్ట్రంలో న్యాయవాదులకు కాంగ్రెస్ ప్రభుత్వం అభయహస్తం ద్వారా కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తుందని టీపీసీసీ రాష్ట్ర లీగల్ సెల్ కన్వీనర్ బొడ్డు భిక్షపతి గౌడ్ అన్నారు. Telangana రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల న్యాయవాదులు అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని నిర్ణయం తీసుకున్నారు. తాము తమ క్లయింట్లను కూడా ఓటు వేయమని కోరామని అన్నారు. Telangana వ్యాప్తంగా 14 నుండి 15 పార్లమెంటు సెగ్మెంట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు.
నా పేరు Boddu Bhikshapathi Goud, Hayathnagar court bar association ప్రెసిడెంట్ను, అదేవిధంగా రాష్ట్ర లీగల్ సెల్ స్టేట్ కన్వీనర్ను నేను టీపీసీసీ తరఫున మాట్లాడుతున్నాను. మా TPCC legal cell chairman Ponnam Ashok Goud గారి సూచన మేరకు మా SC, ST, BC legal cell కన్వీనర్లు అండ్ లీగల్ సెల్ టీం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 17 నియోజకవర్గాలలో, ఎంపీ నియోజకవర్గాల్లో అన్ని కాన్స్టిట్యూషన్లలో తిరిగి అడ్వకేట్లను మరియు సామాన్య ప్రజలను అందరినీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ వైపు ఆకర్షితులయ్యేటట్టుగా ప్రయత్నం చేస్తున్నాము. ప్రతి ఒక్క మేము పోయిన దగ్గరలో కూడా ప్రజలంతా కాంగ్రెస్ పార్టీకి చాలా అనుకూలంగా ఉన్నారు. అదేవిధంగా మా న్యాయవాదులకు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ అభయహస్తం అనే పథకం కింద న్యాయవాదులకు కావాల్సిన అన్ని సమస్యలను పరిష్కారం జరుగుతుంది.
ఈ యొక్క సమస్యలను పరిష్కరించడంలో కాంగ్రెస్ పార్టీ చూపించిన చొరవ కారణంగా న్యాయవాదులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా అనుకూలంగా ఉన్నారు. ఈ అనుకూలతను ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయవలసిందిగా న్యాయవాదులు మరియు న్యాయవాదుల తరఫున మా న్యాయవాదులందరూ కలిసి వారి క్లయింట్లను కూడా కోరడం జరిగింది. దానికి ప్రజల నుంచి భారీ ఎత్తున మద్దతు వస్తున్నది మాకు. ఈ నియోజకవర్గాల్లో మేము 14 నుంచి 15 నియోజకవర్గాలు ఖచ్చితంగా గెలుస్తామని మేము అనుకుంటున్నాము.
బంజారాహిల్స్ జీవీకే మాల్ అంబేద్కర్ విగ్రహం నుండి పంజాగుట్ట అంబేద్కర్ విగ్రహం వరకు భారీ దండోరా ప్రదర్శన నిర్వహించారు. గజ్జల కాంతం, సతీష్ మాదిగ, అదేవిధంగా ఊట్ల వరప్రసాద్ కళాకారులు కరీంనగర్ నుండి వచ్చి రాజ్యాంగ పరిరక్షణ దండోరా నిర్వహించారు. దండోరా వేసి బీజేపీని ఓడించాలని మంచి నిర్ణయం తీసుకున్నారని మాజీ మంత్రి చంద్రశేఖర్ అన్నారు. నగరం నడిబొడ్డున మోదీని హెచ్చరిస్తున్నామని, తనకున్న అధికారాన్ని తీసేస్తామని హెచ్చరించారు. 2 ఏళ్ల కింద కేసీఆర్కు రాజ్యాంగాన్ని మార్చాలనే ఆలోచన వచ్చిందన్నారు. 400 సీట్లు వస్తేనే రాజ్యాంగం మార్చే అవకాశం ఉందని, అందుకే ఇద్దరూ కలిసి ఎవరికి అవకాశం లేకుండా చేయాలని చూస్తున్నారని మండిపడ్డారు. 400 సీట్లు వస్తే ప్రధాని రాజు అవుతారని, మనకు ఓటు వేసే హక్కు ఉండదన్నారు. ఇది చివరి ఓటు అవుతుందన్నారు. తెలంగాణలో మన సత్తా ఏంటో చూపించాలని పిలుపునిచ్చారు.
దండోరా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ రక్షణ దండోరను నిర్వహించడం జరిగింది. ఇయలో ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ గారు ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని రద్దు చేయాలని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రిజర్వేషన్లను తొలగించాలని ఆలోచన చేస్తున్నారు. ఎవరు? ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. అంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తొలగించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించిన రిజర్వేషన్లు తొలగించాలని చూస్తున్నారు. కాబట్టి ఈ దేశంలో మరొక్కసారి బీజేపీ అధికారంలోకి వస్తే, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేస్తాడు, రిజర్వేషన్ తొలగిస్తాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ దేశ ప్రజలు, తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించవలసిన అవసరం ఉంది. ఇయల్లో ఈ దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా రిజర్వేషన్లను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రిజర్వేషన్లను కాపాడుతాడు, భారత రాజ్యాంగాన్ని కాపాడుతాడు. కాబట్టి మా ముఖ్యమంత్రి revanth reddy గారు ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ను, భారత రాజ్యాంగాన్ని కాపాడుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ 350 సీట్లు వస్తున్నాయి, తెలంగాణలో 14 సీట్లు కాంగ్రెస్ పార్టీకి వస్తున్నాయి. ఖచ్చితంగా రాహుల్ గాంధీ ప్రధాని కాబోతుండని చెప్పి ఈ సందర్భంగానే తెలియజేస్తున్నాం.
మాల మేధావులను కూడగట్టి రాజ్యాంగం రద్దు అవుతుందని గోబెల్స్ ప్రచారం చేస్తున్నారని మందకృష్ణ మాదిగ అన్నారు. రేవంత్ రెడ్డి తెలంగాణలో అశాంతిని నెలకొల్పుతున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ కుటుంబ పార్టీ, కాంగ్రెస్ రెడ్డిగా ఆధిపత్యంలో ఉన్న పార్టీ అని విమర్శించారు. ఈ రెండు వర్గాలు మాత్రమే ప్రశాంతంగా ఉంటాయి. తెలంగాణలో బీసీలకు బీజేపీతో మేలు అని తెలిపారు. 400 సీట్లు అంటే బీజేపీ కలలు కంటుంది అంటున్నారని అన్నారు. అబ్దుల్ కలాం కలలు కనండి, వాటిని సహకారం చేసుకోండి అన్న నినాదాన్ని ఫాలో అవుతున్నారని తెలిపారు. అబ్దుల్ కలాంను బీజేపీనే చేసిందన్నారు.
నినాదాన్ని ముందుకు తీసుకెళ్తుంది కదా. కాబట్టి తెలంగాణలో బీజేపీ అధికారం వస్తే బీసీలకైతే మేలే కదా, 50% బీసీలకైతే మేలే కదా. అప్పుడు నిద్ర పట్టకుండా పోయేది ఎవరికి? కాంగ్రెస్లో బీసీలను ముఖ్యమంత్రి చేస్తారా? బీఆర్ఎస్లో కుటుంబం కాకుండా ఇంకెవరన్నా ముఖ్యమంత్రి చేస్తారా? మరి ఎవరికి నిద్ర పట్టదు? అశాంతి ఎట్లా ఉంటుంది? అశాంతి ఉంటే పటేళ్లలో ఉంటుంది, దొరలలో ఉంటుంది, కానీ ప్రజలకి ఏముంటుంది? మెజార్టీ బీసీలకైతే ముఖ్యమంత్రి అవుతారు. తర్వాత ఎంతో కొంతకాలానికి మన దళితులైనా కావడానికి అవకాశం ఉన్నది. ఓకే, మొదటిసారి ఒక మాట ఇచ్చింది బీజేపీ కాబట్టి, గౌరవ నరేంద్ర మోడీ గారు మాట ఇచ్చింది కాబట్టి బీసీ ముఖ్యమంత్రి అంటే మేము స్వాగతిస్తున్నాం, ఒక దళితులుగా మేము స్వాగతించాం. ఆ తర్వాత ఎప్పటికైనా మళ్ళీ ఒక దళితులు మన ముఖ్యమంత్రి చేస్తారు కదా. అంటే ఎవరికి మేలు జరుగుతుంది? బీసీలకు, దళితులకు, గిరిజనులకు మేలే జరుగుతుంది కదా. అందువల్ల నిద్ర పట్టదు అనే దానికి సాక్ష్యం ఏంటంటే, అశాంతి ఏంటంటే వాళ్ళకి నిద్ర పట్టదు. ఎవరికి? ఇప్పుడు రేవంత్ రెడ్డికి నిద్ర పట్టదు కదా. రేవంత్ రెడ్డి తన పాలన ఎప్పుడు ఉండాలని కోరుకుంటాడు కదా, రెడ్ల పాలన. కేసీఆర్ కుటుంబ పాలనే కోరుకుంటాడు కదా. బీజేపీ వస్తే రెడ్ల పాలన ఉండదు కదా, బీజేపీ వస్తే దొరల పాలన ఉండదు కదా, బీసీల పాలన, దళితుల పాలన, గిరిజనుల పాలన వస్తుంది కదా. కాబట్టి రేవంత్ రెడ్డి గారు అన్నట్టుగా బీజేపీ బలపడితే అశాంతి అన్నట్టు తోడు, అశాంతి నిజమే, కానీ ప్రజలకు కాదు, దొరలకు పటేళ్లకు మాత్రము అశాంతి ఉంటుంది, అశాంతి ఉంటుంది. అదే సమయంలో వాళ్ళకు నిద్ర పట్టదు అనేసి కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా. నేను ఇకపోతే ఇంకొక విషయం గుర్తు చేస్తున్నా నేను.
స్వచ్ఛందంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని All India Backward People's Tsunami Party అధ్యక్షుడు సిహెచ్ భూపాల్ గౌడ్ పిలుపునిచ్చారు. కొన్ని ప్రధాన పార్టీలు ఓటర్లను డబ్బులతో కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తున్నారని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు.
ఇంకోటి, లంచాలు ఇచ్చి ఓట్లు కొనబోయే వాళ్ళందరూ, కొనేటి వాళ్ళందరూ రేపు కొంటారు. రేపు ఇక అక్కడ బ్రోకర్స్ అంతా, కార్యకర్తలు ఎవరు లేరు, ఏ పార్టీకి కార్యకర్తలు లేరు, అంతా బ్రోకర్స్ ఉన్నారు. ఈ బ్రోకర్సే అరేంజ్ చేస్తారు పైసలు ప్రజలకు ఇచ్చేటందుకు. ఎక్కడికక్కడ ఏ గల్లీకి ఆ గల్లీకి ఒక బ్రోకర్ ఉంటాడు, ఆ బ్రోకర్లే పైసలు పంచుతాడు. ఏ పార్టీకి కార్యకర్తలు లేరు. టీఆర్ఎస్ ఒకప్పుడు ఏముందంటే మాకు 60 లక్షల మంది కార్యకర్తలు, 60 లక్షల కార్యకర్తలు కాదు వాళ్ళంతా, 60 లక్షల మంది ఆ పార్టీకి బ్రోకర్లు.
ఎలక్షన్లు వచ్చినప్పుడు డబ్బులు పంచేటందుకు వాళ్ళ ఎలక్షన్లు వచ్చేటప్పుడు నాయకుల దగ్గర డబ్బులు తీసుకొని ప్రజలకు ఇచ్చి ఓట్లు వేయించే వాళ్ళంతా కూడా వీళ్ళు కార్యకర్తలు అంటారు, కానీ వీళ్ళు కార్యకర్తలు కాదు, వీళ్ళు బ్రోకర్స్. ఈ విధంగా అగ్రకులాల వాళ్ళందరూ కూడా రేపు ఓట్లు కొనొద్దని నేను విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా ఎలక్షన్ కమిషన్ ఫెయిల్ అయిపోయింది. ఎలక్షన్ కమిషన్ ఏమంటలేదు. ఇదివరకన్నా ఓటు కొనొద్దు అని అనేది, కానీ ఇప్పుడు ఓటు కొనొద్దు అనే మాట అంటే ఎలక్షన్ కమిషన్ ఒక మెసేజ్ పంపింది, రేపు ఓటు వేయండి అని. అంతేకాని మీరు డబ్బులు తీసుకోకుండా ఓట్లు వేయండి అని చెప్పి విజ్ఞప్తి చేయలేదు. ఎలక్షన్ కమిషన్ అట్టర్లీ ఫెయిల్ అయింది. ఎలక్షన్ కమిషన్లో ఒక కమిషనరు రిజైన్ చేసిండు. నేను రాసిన లెటర్ చూసి ఆయన బాధపడి రిజైన్ చేసిండు. వీళ్ళు ఎలక్షన్ కమిషన్ కూడా ఒక్కొక్క ఎలక్షన్ కమిషనర్కు 4 లక్షల రూపాయలు జీతాలు తీసుకొని ఈ దేశం మొత్తం కూడా ఎలక్షన్ కమిషన్కు సంబంధించిన వాళ్ళంతా విపరీతమైన జీతాలు తీసుకొని వాళ్ళు విపరీతంగా వ్యవహరిస్తున్నారు. కానీ రాజ్యాంగం ప్రకారము ఓట్లు కొంటే నేరమని అంటున్నారు కదా, మరి అందరూ ఓట్లు కొంటున్నారని చెప్పినా కూడా వీళ్ళు పట్టించుకోవట్లేదు. ఎలక్షన్ కమిషనే కనుక గట్టిగా పట్టుకొని కూర్చున్నట్టయితే ఈ దేశంలో స్వచ్ఛందంగా ఓట్లు వేసే కాలం వస్తుంది.
ఎన్నికలకు ఒక్కరోజు ముందు ప్రలోభాలు మొదలయ్యాయి. డబ్బులు పంచుతూ ఓటర్లను తమ వైపు తింపుకునే ప్రయత్నంలో పార్టీలు తలాములకనయ్యాయి. మెదక్ నియోజకవర్గ పరిధిలోని సంగారెడ్డి, రామచంద్రపురంలో కొందరు వ్యక్తులు స్థానికులకు డబ్బులు పంచుతూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. చేతిలో ఓటరు జాబితా పట్టుకుని తిరుగుతున్న వారు జేబుల్లో నోట్ల కట్టలు పట్టుకుని ఓటర్లకు డబ్బులు పంచేందుకు ప్రయత్నిస్తుండగా కొందరు పట్టుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. దొరికిన వారు బీఆర్ఎస్కు చెందిన వారేనని స్థానికులు ఆరోపిస్తున్నారు. మెదక్ బరిలో బీఆర్ఎస్ నుండి మాజీ ఐఏఎస్ అధికారి వెంకట్రామిరెడ్డి, కాంగ్రెస్ నుండి నీలం మధు, బీజేపీ నుండి మాధవనేని రఘునందన్ రావు ఉన్నారు. ఇక్కడ ముక్కోణపు పోటీ నెలకొని ఉండటంతో రాష్ట్ర ప్రజల దృష్టి దీనిపైన ఉంది. ఒడిశా నుంచి అక్రమంగా గంజాయి రవాణా చేస్తున్న ఇద్దరు నిందితులను ఎక్సైజ్ అధికారులు పట్టుకున్నారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ వద్ద తనిఖీ చేపట్టిన అధికారులు కారులో తరలిస్తున్న 20 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ముంబైకి చెందిన వినోద్, శివ, సలీంకు హైదరాబాద్కు చెందిన డ్రైవర్ వెంకట్తో పరిచయం ఏర్పడింది.
వీరందరూ ఒక ముఠాగా ఏర్పడి గత కొంతకాలంగా కారును అద్దెకు తీసుకుని ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి గంజాయి కొనుగోలు చేస్తున్నట్లు ఎక్సైజ్ పోలీసులు తెలిపారు. హైదరాబాద్ శివార్లోని కళాశాల విద్యార్థులు, యువకులే లక్ష్యంగా నిందితులు గంజాయిని విక్రయిస్తున్నారని అన్నారు. సమాచారం అందుకున్న అధికారులు ఓ కారును తనిఖీ చేయగా కారు తలుపులు, సీట్ల కింద 20 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నిందితులు సలీం, శివను అరెస్ట్ చేశామని, మరో ఇద్దరు పరారీలో ఉన్నారని పోలీసులు పేర్కొన్నారు. 15 లీటర్ల మద్యంను స్వాధీనం చేసుకున్న సంఘటన కొల్లాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. గోపాన్పల్లికి చెందిన సుమంత్, తెల్లాపూర్కు చెందిన మల్లేష్ వేరువేరుగా తెల్లాపూర్ నుండి మద్యం తీసుకెళ్తుండగా పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. ఎన్నికల సందర్భంగా 2 రోజులు మద్యం దుకాణాలు బంద్ ఉన్న కారణంగా మద్యం అమ్మేందుకు తీసుకెళ్తున్నట్లు ఒప్పుకున్నారు. ఈ మేరకు ఇద్దరిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఎండలు మండిపోతున్నాయి. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో 45, 46 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో హైదరాబాద్ వాతావరణ శాఖ తెలంగాణ ప్రజలకు చల్లటి వార్త చెప్పింది. రానున్న 4 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా సాధారణ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఈ నేపథ్యంలో కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, ఎల్లో అలర్ట్ ప్రకటించింది. కాగా నేడు మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, కొత్తగూడెం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ పేర్కొంది. అలాగే రంగారెడ్డి, భువనగిరి, హైదరాబాద్ జిల్లాలో అక్కడక్కడ ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.